ఒక్కసారి నెంటకాయ అయితే చూడండి ఎలా ఉన్నదో. ఇవి కూడా సముద్రం మీద వేట చేసినారనమాట. ఇవి వలేస్తేనే సముద్రం మీద మనకైతే పడతాయి. ఈ నెంటకాయ అయితే ఇంకా డిఫరెంట్గా ఉన్నది, ఎలా ఉన్నదో చూడండి ఒకసారి. ఈ టేకు చేపలు అయితే పడినాయి చూడండి. ఇవైతే చిన్న రేట్ అయితే కాదు టేకు చేపలు.
Hi friends, welcome to M G vlog videos. Friends ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్ బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి అయితే ఒక లైక్ వేసుకోండి. ఈరోజు మన వీడియో ఏంటంటే, ఈరోజు మా ఆయన అయితే ఈ నైట్కి అయితే సముద్ర వెంటకాల కోసం అయితే పోతున్నాడు. ఆ వేట ఎలా జరుగుతుంది, చాలా చాలా ఇంట్రెస్ట్గా అయితే ఉంటుంది. వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం, వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూడండి.
సముద్రం మీద అయితే ఆకాశంలో చూడండి చందమామ ఎలా ఉన్నదో, వావ్ బాగున్నది కదా. ఇప్పుడైతే నెంటకాయ అయితే చూడండి ఎలా ఉన్నదో, ఏమి ఎరగని మాదిరిగా ఉన్నది కదా. అయితే ఇప్పుడైతే చూస్తున్నది ఎలా పరిగెత్తుకుంటూ వెళ్తుందో చూస్తూనే ఉన్నాడు. అదిగో వెళ్ళింది కదా. ఇక్కడైతే చూడండి గుంట కొట్టుకుని మరి పొనుకుని ఉన్నది, కానీ అంతగా తెలవటం లేదు. కానీ అది ఉండేది మాత్రం గుంటలోనే ఉన్నది. ఇప్పుడు దీని అయితే నైస్గా చేత్తో అయితే పట్టుకోవాలి నెమ్మదిగా, లేకపోతే పరిగెత్తుకుని వెళ్తుంది. పట్టినాడు కదా, అలాగైతే చేత్తో అదుముకోవాలి. అదుముకొని నైస్గా మనం అంటే ఆ గిట్లో కర్రని కుంట మనం పట్టుకోవాలన్నమాట. నైస్గా పట్టుకోవాలి. ఆ ఇసుకలో అయితే ఆ నైస్గా అదుముకొని అయితే ఎత్తుకున్నాడు అనమాట. ఇప్పుడైతే మీకైతే దగ్గరకు చూపిస్తాం దూరం నుండి ఎలా ఉంటుందో. చూస్తున్నారు కదా ఎలా ఉన్నదో, తెల్ల ఉన్నది కదా నెంటకాయ. సముద్రం వెంటకాయ అయితే అలాగే ఉంటుంది. ఇప్పుడైతే చూడండి బా ఏం కదులుతున్నది, కన్ను అయితే ఎలా ఊగిస్తుందో చూడండి. గిట్లు కూడా చూడండి, పక్క సైడ్ గిట్లు. ఇక్కడ సముద్రం అంచున వలలు వేసి పెట్టేస్తారనమాట వేట చేసి. ఆ వేట చేసినప్పుడు సముద్రం అంచున పెట్టేస్తుంటారు అనమాట వలలు. ఆ వలలోకి అయితే చూడండి నెంటకాయలు ఏ విధంగా పడిపోయి చిక్కులు చిక్కునేస్తున్నాయి అనమాట. ఎలా కదులుతున్నా చూడు. ఒకరు ఇట్లు ఇందా చూపిస్తున్న దాని మీద ఒకరు ఇసురు మీద పెద్ద ఎంటకాయలు అనమాట. ఎలా ఉన్నాయి చూడండి. ఒకరు వాటి మీద ఒకరు పెద్ద ఎంటకాయలు ఇవి. ఏడైతే ఎట్ట ఇరికించుకునేస్తున్నా చూడండి. ఈ వలలోకి వచ్చి ఇరికించుకునేస్తున్నాయి. నాలుగు ఎంటకాయలు అయితే ఇరికించుకునేస్తున్నాయి అనమాట. ఎట్టయితే పరిగెత్తే పని లేకుండా అయితే మనకైతే చేసినాయి. పట్టుకుందాం వాటిని నైసింగా అయితే తీసుకుంటా ఉన్నారనమాట నెంటకాయలని. అవి మామూలు పట్టుకోవాలంటే అవి ఆ మాత్రం పరిగెత్తుకుని వెళ్తుంటాయి అనమాట నెంటకాయలు. ఆ శ్రమ లేకుండా మనకైతే ఇప్పుడు ఈజీగా మనకి వలలోకైతే పడిపోయి దొరికినాయి అనమాట. అందుకనేసి నైసింగా వల నుంచి అయితే తీసి వేసుకుంటున్నాము. చూడండి ఎలా ఉన్నాయో, చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి అన్నమాట మనం ఫ్రై చేసుకుంటే.
ఇప్పుడు దాన్ని అయితే తీస్తున్నాడు కదా, దాన్ని అంచుకున్నా కదా పీతురు గిట్లు, అంటే మేము పీతురు గిట్లు అంటుంటాం అవి, అంటే పక్కకున్నాయి కదా గిట్లు, ఆ పక్క గిట్లకైతే ఎక్కువగా కండ ఉంటుంది. ఒకసారి అయితే చూడండి ఎలా ఉన్నాయో.
అతను నెంటకాయ తీస్తూ ఉంటే దాని పక్కన ఉన్న గిట్లతో ఎలా గుచ్చుతుందో చూడండి. ఈసింగా గుచ్చుతుంది కదా, అలాగా తీనీయకుండా అయితే అతన్ని గుచ్చేస్తూ ఉన్నాయి అన్నమాట చేతిని. అయినా కూడా సరే గుచ్చినా కూడా సరే నెంటకాయని వదలకుండా అయితే నెమ్మదిగా అయితే తీసేసినాడు. చూడండి ఎలా ఉన్నదో, పెద్ద ఎంటకాయలు కదా. ఇప్పుడైతే చిక్కంలోకి అయితే వేసేసుకుందాము. అలాగా చాలా ఎంటకాయలు అయితే పడిపోయినాయి అన్నమాట. అంటే మనం సముద్రం ఒడ్డునైతే ఒక వల అయితే ఉండదు కదా, చాలా వలలు అయితే ఉంటాయన్నమాట. ఆ వలలలో అయితే చిక్కులిచ్చుకునేస్తున్నాయి. చూడండి ఏడైతే ఎలాగైతే ఇరికిచ్చుకునేస్తున్నదో. నెమ్మదిగా అయితే తీసుకోవాలి. మనం నైసింగ్ పట్టుకుని తీయాలి, లేకపోతే ఎట్టంటే పొరుకాడినామనుకో అవి కత్తిరించేస్తాయి అన్నమాట. మనం వాటిని తీసేటప్పుడు మాత్రం పక్క సైడ్ ఉన్న గిట్లతో మనల్ని చేతి మీద నైసింగ్ అయితే గుచ్చుతా జరుకునేస్తున్నాయి. అయినా కూడా సరే వాటిని తప్పించి అయితే మరీ తీసుకుంటా ఉన్నాము. ఎలా ఉన్నాయి చూడండి. తీస్తుంటే తీస్తా వస్తున్నారనమాట. ఉన్నాయి, చాలా ఉన్నాయి. అలా తీసుకుంటా పోతున్నాము. ఇప్పుడైతే ఇంకొక నెంటకైతే నైసింగ్ అయితే తీసేస్తా ఉన్నాడు అనమాట. చాలా బాగా ఇరికించుకునేస్తున్నాయి అన్నమాట వల్ల వల్లకి అయితే తీస్తున్నాడు. ఇప్పుడైతే మీకు అది దగ్గర చూపిస్తాము. ఇదైతే ఇంకా ఇసురుగా పెద్ద ఎంటకాయ ఉన్నది. నెమ్మదిగా అయితే తీసుకున్నాడు. చూడండి చూపిస్తున్నాడు కదా ఎంత గిట్లతో ఉన్నది. కండ్లు అయితే చూడండి నల్లగా కనిపిస్తున్నాయి కదా, నెంటకాయల కండ్లు అయ్యి. దాన్ని కొడుతుంటే గిట్లు అయితే చూడండి ఎట్టా అంటే ఎదిరిస్తున్నాయి అన్నమాట. టచ్ నైసింగ్ అని పట్టిస్తే మన చెయ్యి కత్తిరించేసేట్టుకున్నది. కొడుతుంటే అయ్యి గిట్లతో బెదిరిస్తున్నాయి మనల్ని. అంటే తాకిన వెంటనే కట్ చేయాలని చూస్తున్నాయి అన్నమాట. చూడండి ఒక గిట్ట ఎత్తుకునేసి దాంట్లో అయితే గుచ్చుతున్నాడు. పెడతానే చూడండి ఎలా పట్టుకునేసిందో. అలాగా మన చెయ్యిని కత్తిరించేస్తాయి అన్నమాట. నెంటకాయలతో ఎట్టయినా వేట చేయాలంటే చాలా కష్టం. అదిగో చూసినారు కదా ఎలా పట్టుకుంటున్నాయో, అలా పట్టేస్తాయి అన్నమాట చేతిని. మనం జాగ్రత్తగా నెంటకాయల వేటనైతే చెయ్యాలి. ఇంకైతే ఇంకొక నెంటకాయలు అయితే తీసేసుకుందాము. ఇక్కడైతే చూడండి ఏం పడుతున్నది నెంటకాయ. ఏమో మనుషులు వచ్చి దగ్గరకు వచ్చేసినారు, మనం పట్టుకునేస్తారు అనేసి అది పరిగెత్తటము నాలుగు పక్కలు దూకుతా ఉన్నదనమాట. ఇంకెందుకు పరి ఇంకెందుకు ఎట్ట వెళ్తాయి, ఎట్టా పాలేవయ్యి మన చేతిలో దొరికినట్టు అవి. మనుషులు చూసే కొంది అవి పరిగిస్తున్నాయి వాళ్ళ నుంచి. ఏమో ఇసుక మీద ఉండి పరిగెత్తున్న మాదిరిగా పరిగిస్తున్నాయి అన్నమాట వాళ్ళలో. ఇంకా వలలో ఉండేటప్పుడు అవి మాత్రం ఎట్టపోతాయి, పోలేవు.
ఒక్కసారి నెంటకాయ అయితే చూడండి ఎలాగున్నదో. ఏమో కండ్లు చూస్తుంటే మన మామూలు నెంటకాయ కానీ దీని కండ్లు వెరైటీగా ఉన్నాయి. దాని గిట్లకైతే చూడండి రోజ్ కలర్లో అంటే లిప్టిక్ లాగా ఉన్నాయన్నమాట. దాని గిట్లు కొస అంటే కొసాలు ఉన్నాయి కదా గిట్లు అవి అన్నమాట. అది చూసేదానికి ఎలా ఉందంటే నెంటకాయ అసలు నెంటకాయ అనేలాగా ఉన్నదన్నమాట. నెంటకాయ అంత తెరలు కానీ నెంటకాయే, కానీ ఏం నెంటకాయ అనేది మాకైతే తెలవదు. మీకైతే తెలిసినట్లయితే కామెంట్లలో అయితే మాకైతే తెలపండి. దాని గిట్లయితే చూడండి రోజ్ కలర్లో ఉన్నది. ఇప్పుడైతే సముద్రం మీద అయితే వేట చేసుకుని అయితే వాళ్ళని ఎత్తుకుని వచ్చినారు. ఒకసారి అయితే చూడండి గుల్ల, ఇది సము సముద్రం గుల్ల అన్నమాట. ఇది ఎలా ఉన్నదంటే నెంటకాయలు కూడా పడిపోనాయి. ఈ ఒక్క వెరైటీగా ఉన్నాయి నెంటకాయలు చూడండి, రంగులు రంగులుగా ఉన్నాయి. ఇంతవరకు చూపించిన అవన్నీ సముద్రం ఎంటకాయలే. ఇవి కూడా సముద్రం మీద వేట చేసినారనమాట. ఇవి వాలేస్తేనే సముద్రం మీద మనకైతే పడతాయి. చూడండి ఎలా ఉన్నాయి, చుక్కలు చుక్కలు చుక్కలుగా అయితే నెంటకాయలు ఎన్ని అయితే పట్టుకుని అయితే వచ్చినారు చూడండి వాళ్ళు. చాలా వెరైటీగా ఉన్నాయి కదా, బాగున్నాయి. అంటే కలర్ కలర్గా ఉన్నాయి. ఇక్కడైతే పెద్ద ఎంటకాయ అయితే పడి ఉన్నది, సరైన ఎంటకాయ అయితే పడి ఉన్నది ఇక్కడ. ఈ నెంటకాయ అయితే ఇంకా డిఫరెంట్గా ఉన్నది, ఎలా ఉన్నదో చూడండి ఒకసారి నెంటకాయ. కానీ చనిపోనాయి అంటే ఎందుకంటే వాళ్ళు చిక్కులు ఇచ్చుకునేసి చనిపోయినాయి అనమాట నేల మీదనే, సముద్రం మీద వేట చేసేటప్పుడు వాళ్ళు. ఎలా ఉన్నాయి చూడండి, వెరైటీ వెరైటీగా ఉన్నాయి సముద్రం ఎంటకాలు. ఇదైతే పెద్ద నెంటకాయ. ఇది ఎలా ఉన్నదంటే పెద్ద నెంటకాయ అనమాట. ఇది చూడండి ఎలా ఉన్నదో, దాని గిట్లయితే చూడండి కలరు ఎలా ఉన్నదో, పెద్ద నెంటకాయ. గిట్లు చూస్తుంటేనే చెయ్యి ఆ మంతం పెడితే కొరికేసేట్టుకున్నాయి అలా ఉన్నాయన్నమాట. చూడండి ఏలు పెడితేనే సరిపోతుంది అనమాట. ఏలు ఎలా పెట్టుకొని ఉందనమాట, అంత పెద్ద నెంటకాయ అనమాట. అట్లా ఆ వల్లనే ఈ టేకు చేపలు అయితే పడినాయి చూడండి. ఇవైతే చిన్న రేట్ అయితే కాదు టేకు చేపలు. ఈ టేకు చేపలు చూడటం ఇదే ఫస్ట్ టైం నేనైతే. చూడండి ఆ కండ్లు అంటే కండ్లు అనమాట, చుక్కలు చుక్కలు రెండు కనిపించినాయి కదా అవి కండ్లు అవి. ఆడ నైస్గా కనిపించింది నోరు అనమాట. చూడండి చుక్క ఎంటకాలు ఎలా ఉన్నాయో. సముద్రం మీద వేట చేసిన తర్వాత స్టార్ గడ పడింది. వావ్ సూపర్ కదా, స్టార్ గడ అయితే పడింది. ఎలా ఉన్నదంటే చూడండి స్టార్ చేప. వావ్ సూపర్ కదా, స్టార్ అనమాట ఇది. టేక్ చేప స్టార్ చేప చూడటం ఇదే ఫస్ట్ టైం నేనైతే. ఎలా ఉన్నది చూడు స్టార్ అయితే. ఇది నేలల్లో ఉండేటప్పుడు రంగులు రంగులు రంగులుగా తిరుగుతూ ఉంటుందంట ఇదైతే స్టారు.
ఇప్పుడు గట్టి మీద అయితే చూడండి మామూలుగా ఉన్నదన్నమాట చనిపోయి. నెలల్లో అయితే భలే కలర్ఫుల్గా ఉంటుంది స్టార్ అయితే, రంగులు రంగులుగా బాగుంటుంది నెలల్లో చూసేదానికైతే స్టారు. ఇప్పుడైతే ఎలా ఉన్నదంటే మీరైతే చూడండి, చూడని వాళ్ళైతే బాగా చూడండి స్టారు. పక్కనైతే ఇంకొక చేప కూడా పడున్నది. ఇప్పుడైతే టేకు చేపలు చుక్క ఎంటకాయలు అయితే ఇవి బాగా ఒలిచేసుకున్నారనమాట వాళ్ళు. ఇవి ఎత్తుకుని పోయి మార్కెట్కి అయితే వేసేస్తారు. ఎలా ఉన్నది చూడు టేకు చేపలు చుక్క ఎంటకాయలు. ఇంకపోతే వాళ్ళు ఈ నెంటకాయలు కూడా ఒలిచేసుకున్నారు. ఇవి చుక్క ఎంటకాయలు చూసినారు, ఇవైతే చూడండి వెరైటీగా ఉన్న నెంటకాయలు. ఇలాగా వాళ్ళు వేట చేసి గట్టుకెత్తుకుని వచ్చిన తర్వాత వాళ్ళని వాళ్ళు అయితే పడినట్టు మీకైతే చూపించినాము. అంటే చూడనట్టు మీరు కూడా చూస్తారనేసి మేమైతే ఈ వీడియో అయితే మీ ముందుకైతే తీసుకుని వచ్చినాము. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి అయితే లైక్ వేసుకోండి. Bye friends, bye.